Nirlakshyam కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. ఈరోజు అంశం, నిన్న చూపించిన చలివేంద్రం ఈరోజు మళ్ళీ చూపించబోతున్నాం. ఏంటంటే నిన్నటికి ఇప్పటికి డిఫరెన్స్, నిన్న ఒక యాచకుడు కూర్చున్నాడు, ఈరోజు వేరే చెత్తడబ్బా ఉంది. ఇక విషయానికి వెళ్తే చాలా ఆసక్తికర అంశం వెలుగులోకి వస్తున్నట్టుగా అనిపిస్తుంది. అదేంటంటే సుమారు 20 రోజుల క్రితమే ఇది ఏర్పాటు చేశారట. ఇప్పటి వరకు ఒక్కరోజు కూడా ఒక్క గ్లాసు మంచినీళ్ళు కూడా బయటికి ఇవ్వలేదు. కానీ సదరు కాంట్రాక్టరు ఎవరైతే ఉన్నారో ఆయన ప్రతిరోజు సుమారు 20 టిన్నులు కూలింగ్ వాటర్ ప్రజలకు సరఫరా చేస్తున్నట్టుగా బిల్లుకి పెడుతున్నాడట. మరి అధికారులకి ఇందులో భాగం ఉందో లేదో తెలియదు. సో తక్షణం ఆ కాంట్రాక్టర్ను తొలగించాలని, ప్రజలకు మంచినీళ్ళు ఏర్పాటు చేయాలని ప్రజలు కోరుతున్నారు. చలివేంద్రాల నిర్వహణ ఇలాగే ఖచ్చితంగా చేయాలి అని నగరపాలక సంస్థ వాళ్ళు సూచనలు ఇస్తున్నట్టుగా ఉంది అని గుసగుసలాడుకుంటున్నారు. ఏది ఏమైనప్పటికీ నగరపాలక సంస్థకున్న ప్రతిష్టను మసకబార్చడానికి కొంతమంది చేస్తున్న ప్రయత్నం అక్కడ లెక్కల్లో మంచినీళ్ళు ఇస్తున్నట్టుగా చేసి ఇక్కడ ఏమీ లేకుండా చేయడం లాంటి పనులను ఖచ్చితంగా నియంత్రించాలని కమిషనర్ గారు సదరు కాంట్రాక్టర్పై చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. దయచేసి గమనించండి. ఒక ముఖ్య మనవి, మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.